Hi guys, welcome to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది రంజాన్ నెక్స్ట్ డే అనమాట. రంజాన్ రోజు మా బాబు అయితే స్కూల్ హాలిడే అని చెప్పి మార్నింగ్ లేట్గా లేచాడు. లేచి టిఫిన్ తినిపించిన తర్వాత వాడికి ఆడుకోమని చెప్పి నేనైతే ఫ్రెష్ అవ్వడానికని వెళ్తే స్కెచెస్ తీసుకోవడానికని చెప్పి ఒక ఐరన్ స్టూల్ మీద ఎక్కాడు. ఎక్కి పడిపోయాడు. వాడికైతే దెబ్బ తగిలింది. అది అంత చిన్న ఏమో అనుకున్నాం కానీ అది అంత పెద్ద దెబ్బ అవుతుందని అస్సలు తెలీదు. చూడండి, స్టిచ్చెస్ కూడా వేశారు. 5 స్టిచ్చెస్ అయితే పడ్డాయి. నిజంగా అసలు చాలా అంటే చాలా ఏడ్చాడు స్టిచ్చెస్ ఇచ్చినప్పుడు అయితే. అఫ్ కోర్స్ అది ఎవరికైనా చాలా సెన్సిటివ్ కదా, అది లెఫ్ట్ హ్యాండ్కి ఇక్కడైతే తగిలేసింది. మీకు ముందు వ్లాగ్లో అయితే పిక్ కూడా పెడతాను చూడండి, ఎంత అలా కట్ అయిపోయిందంటే అసలు అంత బ్లడ్ కూడా పోయింది. ఇంకా ఇలా మా హస్బెండ్ లేనప్పుడు ఇలా అవ్వడం నిజంగా తగ్గిపోతుంది. ఇంకా మా హస్బెండ్ లేనప్పుడు ఇలా అవ్వడం నిజంగా చాలా అంటే చాలా భయం వేసింది. చాలా బ్లడ్ పోయింది. సేమ్ టైంలో ఇంకా వెంటనే బాబుని తీసుకొని ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్ళి ఇద్దరం కలిసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాం. దట్టు నిన్న రంజాన్ కదా, ఫస్ట్ ఒక 2 హాస్పిటల్స్కి వెళ్ళాం. మాకు దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి డాక్టర్స్ not available అని చెప్పి అయితే అన్నారు. ఇంకా లాస్ట్ ఇంకో హాస్పిటల్కి వెళ్ళాం, అక్కడ కూడా లేకపోతే ఇంకా నేవీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలనుకున్నా. నేవీ హాస్పిటల్కి ఫస్ట్ వెళ్ళొచ్చు కదా అని డౌట్ రావచ్చు. ఒకవేళ అక్కడికి వెళ్తే పక్క అడ్మిట్ చేస్తారు బాబుని, అంటే బాబుతో పాటు నేను కూడా. సో మా హస్బెండ్ లేరు, అడ్మిట్ అయితే ఏమైనా అవసరమైనా చేయాలన్నా నాకు ఇచ్చేవాళ్ళు చేసేవాళ్ళు ఉండరు కదా, ఇంకా అందుకనే చెప్పేసి మళ్ళీ స్టిచ్చెస్ పడితే మళ్ళీ స్టిచ్చెస్ ఇప్పేంత వరకు డిశ్చార్జ్ అయితే చేయరు. ఒకవేళ ఇంకెక్కడ ఆప్షన్ లేకపోతే అక్కడికే తీసుకువెళ్ళాలని అయితే అనుకున్నాం. మా హస్బెండ్ కూడా అలాగే అన్నారు, ఫస్ట్ బయట ట్రై చేయి, ఎక్కడ అవ్వకపోతే ఇంక సేమ్ టైం అప్పుడు నేవీ హాస్పిటల్కి అయితే వెళ్దు కానీ అని చెప్పి ఇంకా లాస్ట్ హాస్పిటల్కి వెళ్ళాం. ఇంకా అక్కడ కూడా అవ్వకపోతే వెళ్తాం అనుకున్నాం. కానీ బై లక్ ఏంటంటే అక్కడ డాక్టర్ ఉండి వెంటనే ఇంకా అదంతా ఫస్ట్ ఎయిడ్ చేసి స్టిచ్చెస్ అయితే వేశారు. నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా ఏడ్చాడు వాడు. లోపల అలా ఏడుస్తుంటే నాకు చాలా భయం వేసింది. అంటే అంత చిన్నవాడికి అలా అవ్వడం అనేది చాలా ఇది అనిపించింది. అసలు మా బ్యాడ్ లక్, వాడి బ్యాడ్ లక్ అనుకోవాలి అంతే.
బట్ మా మమ్మీ వాళ్ళు అయితే అలాగే అన్నారు, ఇంకా చిన్నదే అయ్యింది అనుకో, నువ్వు అలా బాధపడద్దు అని చెప్పేసి. కానీ ఏం చేస్తాం. ఇంక ఈరోజు అయితే ఇంకా డ్రెస్సింగ్కి అయితే తీసుకురమ్మన్నారు. ఇంక ఇప్పుడైతే డ్రెస్సింగ్ చేయించడానికి అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా టిఫిన్ అదంతా తినిపించి డ్రెస్సింగ్ చేయించడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మళ్ళీ ఎలా ఏడుస్తాడో ఏంటనేది నాకైతే చాలా భయం వేస్తుంది. కానీ తప్పదు కదా. నైట్ ఏం కాదు, ఏం కాదు, డాక్టర్ క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తారు. నువ్వు నిన్న ఉల్టీ చేసావు కదా ఇక్కడ చూడు, ఇదంతా గంద అయిపోయింది కదా, క్లీన్ చేస్తారు, ఓకేనా? ఏం కాదు, ఏం చేయరు. ఇంకా నైట్ అంతా అయితే అసలు పడుకోలేదు ఫ్రెండ్స్. నొప్పి 2 o'clock అలా లేచాడు. ఎందుకంటే సిరప్, యాంటీబయాటిక్ సిరప్స్ అవి ఇచ్చారు. ఇదిగోండి యాంటీబయాటిక్ సిరప్స్ అవన్నీ ఇచ్చారు. వేసిన తర్వాత బాగానే పడుకున్నాడు. కరెక్ట్గా 2, 2:30 ఆ మధ్యలో లెగిచి చాలా ఏడ్చాడు, నొప్పి నొప్పి అని. ఇంకా బ్యాండేజ్ ఇప్పిమని చాలా గొడవ పెడుతున్నాడు. కానీ ఇప్పలేం కదా, ఇంకా అలా మెల్లిగా ఊరుకోబెట్టి చేస్తే మళ్ళీ 4 o'clock అలా పడుకున్నాడు. ఇంకా లెగిచి ఇంకా తినిపించి ఫ్రెష్ అప్ అయితే చేయించాను. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంక మా ఫ్రెండ్ అన్నది, నేను కూడా నిజంగా ఫ్రెండ్ తను చాలా అంటే చాలా సేమ్ టైం వెళ్ళిన వెంటనే వెంటనే వాళ్ళ పిల్లలిద్దరు అన్నయ్య ఉన్నారు ఇంట్లో, వదిలేసి నాతో పాటు వచ్చి నిజంగా చాలా హెల్ప్ చేసింది. Thank you so much Vani. ఇంకా ఇప్పుడైతే తను కూడా పిల్లలు స్కూల్కి దిగబెట్టేస్తుంది. హాస్పిటల్కి ఏంటంటే 9 to 12 లోపు తీసుకురమ్మన్నారు డిశ్చార్జ్కి అయితే, అదే క్లినిక్ అయితే. ఇంకా ఇప్పుడు మేము 10 అవుతుంది. తన పిల్లలు స్కూల్కి డ్రాప్ చేసి వచ్చాక వెళ్దామని చెప్పింది.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బ్లడ్ పోయిందో. ఇంకా నేను హాఫ్ వీడియో మాత్రమే పెట్టాను, ఇంకా చాలా పోయింది.
తగిలింది? కుర్చీ ఎక్కి పప్పేవా? చూపించులాగా. అక్కడ ఏం చేశారు నీకు? ఇంజెక్షన్ వేసారా చిన్నుకి? ఇంకెప్పుడైనా ఎక్కుతావా అలాగా?
ఇక ఇప్పుడైతే డ్రెస్సింగ్ అని చెప్పి తీసుకొచ్చాం. దెబ్బ తగిలిన సెకండ్ డే అప్పుడైతే తీసాను వీడియో. చాలా చూడండి డ్రెస్సింగ్ చేస్తుంటే ఎంత ఏడుస్తున్నాడో. చాలా అంటే వాడికి స్టిచ్చెస్ పెయిన్ వస్తుంది కదా, ఇంకా వాళ్ళు ఆ చెయ్యి మీద చెయ్యి పెడితేనే అంతలా ఏడుస్తున్నాడు.
ఇదైతే ఫోర్త్ డే అనమాట. మళ్ళీ డ్రెస్సింగ్ అని చెప్పి తీసుకొచ్చాం. స్టిచెస్ ఎలా ఉన్నాయని చెప్పి మొత్తం చూస్తున్నారు. బాగానే ఉంది, తగ్గింది అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే ఒక్కరోజు డ్రెస్సింగ్ తీసుకురండి, ఇంకా తర్వాత ఇంట్లోనే ఆయింట్మెంట్ ఇచ్చారు, అది పెట్టి మీరే డైలీ క్లీన్ చేయండి అని చెప్పారు. 8 డేస్కి అయితే స్టిచెస్ తీస్తాము అని చెప్పారు.
తుడుస్తున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, బాబుకి ఎలా తగిలేసిందో. కానీ ఇప్పుడైతే బాగానే ఉన్నాడు. స్టిచ్చెస్ కూడా ఇప్పేసాము, ఇంకా స్కూల్కి కూడా వెళ్ళిపోతున్నాడు. వీడియో చూసి ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. మనం ఎంత జాగ్రత్తగా చూసినా సరే పిల్లలు అలా ఎక్కడం దిగడం అది కామనే. బట్ అలా వాడికి అలా తగలడం, అంత పెద్దది స్టిచ్చెస్ వరకు వెళ్ళడం కొంచెం బాధ అనిపించింది అంతే. అంతేగాని మీరు వదిలేసి ఏదో చేసుకుంటున్నారు అందుకే బాబు పడిపోయాడని మాత్రం అనుకోద్దు. మా బాబుకి అలా తగిలితే నాకు కూడా బాధే కదా, నేను అలా వదిలేయలేదు, కానీ అనుకోకుండా అలా జరిగిపోయింది. ఇది వ్లాగ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.